అందరికీ నమస్కారం అండి. డూడ్ సినిమా ఈ మైల్ స్టోన్ దాటి సక్సెస్ఫుల్గా రన్ అవటం చాలా హ్యాపీగా ఉంది. దీనికి ఒక్కసారి నేను చాలా బ్రీఫ్గా మాట్లాడేస్తా, ఎందుకంటే హీరో గారు, హీరోయిన్ గారు అందరూ మాట్లాడాల్సింది ఉంది. సో దీనికి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, అలాగే దీంట్లో పనిచేసిన మా సూపర్ స్టార్ మా ప్రదీప్ రంగనాథన్ గారికి, మా సెన్సేషన్ మమితా బైజు గారికి, మా డైరెక్టర్ కీర్తీశ్వర్ గారికి very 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 special thanks. అలాగే శరత్ కుమార్ గారు has done a fabulous job sir, thank you. అలాగే ఆ, దీనికి పనిచేసిన టోటల్ క్యాస్ట్ అండ్ క్రూకి చాలా చాలా thanks అండి. You have given us a very big memorable film. మాకు ఆల్ the లాంగ్వేజ్లో యునానిమస్గా యాక్సెప్టెన్స్ వచ్చిన సినిమా కాబట్టి we are very very happy for that. And దీంట్లో ఇంకొక చిన్న విశేషం ఏంటంటే, మాతో డెబ్యూ అయిన డైరెక్టర్లో అందరు చాలామంది సక్సెస్ఫుల్ అయ్యారు. మత్తు వదలరా డైరెక్టర్ కాడి నుంచి, మా ఆ, భరత్ కమ్మ గారు డియర్ కామ్రేడ్ నుంచి, నెక్స్ట్ మా సెన్సేషన్ ఉప్పెన సినిమా బుచ్చిబాబు అయ్యారు. నెక్స్ట్ ఆ ఆ- ఆ దీనిలో ఆ కేటగిరీలో కీర్తీశ్వరన్ వెళ్ళాడు. అలాగే బుచ్చిబాబు లాగా second film is doing very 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 biggest film. అలాగే ఇతను కూడా అంత బ్రిలియంట్ ఒక ఒక మంచి ఆపర్చునిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, అలాగే ఈ సినిమాని ఈ జర్నీ మొత్తంలో మాకు సపోర్టివ్గా నిలిచిన మా ఆ, మా మీడియా మిత్రులకి, అలాగే ఆ, ఈ సినిమాని ఈ ఎత్తున సపోర్ట్ చేసినందుకు all audiences across the world special thanks అండి. This has been a memorable journey. Thank you one and all for giving us this precious memory. Thank you very much. Thank you అండి.